వెంకటేశ్వర స్వామి వారి ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు సోమవారం బాధ్యతలు చేపట్టారు. దేవాదాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
Tuni పట్టణంలోని పాత బజార్ వీధిలో కొలువు తీరి ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయ అభివృద్ధి కమిటీ నియామకం ఏకగ్రీవంగా జరిగింది. సోమవారం దేవాదాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో నూతన కార్యవర్గ సభ్యులు బాధ్యతలు చేపట్టారు. ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులుగా కుక్కాడపు బాలాజీ, ఉమ్మడి వెంకటరమణ, చల్లకొండ సత్యసుధాకర్, ఉప్పలపాటి సీతారామరాజు, దర్భా శ్రీను, పూరి ఫండా శ్రీనివాస మహంతి, మచ్చ రమ్య, గోడపాటి నాగమణి, శానపల్లి రమణమ్మ బాధ్యతలు చేపట్టారు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు ముఖ్య అతిథులుగా హాజరై నూతన కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. యనమల రాజేష్, సుల్లా లోవరాజు, చింతంనేడి అబ్బాయి, ఈనుగంటి సత్యనారాయణ, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, కూటమి నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Tuni పట్టణమునందు గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము ధర్మకర్తగా నా విధులను నిర్వహించుటకు అవసరమైన విషయములను తప్ప నాకు తెలిసిన కానీ లేక నేను ఆలోచింపవలసిన మరి ఏ ఇతర విషయము.
చూస్తే నేను టౌన్ వాళ్ళకి అని చెప్పాను, మీరు కమిటీ వేసి నాకు ఇవ్వండి అని. టౌన్ వాళ్ళే వేశారు. ఎందుకంటే సత్యనారాయణ గారు వీళ్ళంతా కూర్చుని ఈ కమిటీని సెలెక్ట్ చేశారు. అయితే ఒక షరతు, మీరు కమిటీలు సెలెక్ట్ చేయొచ్చు కానీ ఫైనల్గా మేము అప్రూవ్ చేయకుండా అవి వెళ్ళవని చెప్పారు. అంచేత ప్రతి ఒక్కరిని కూడా స్కాన్ చేసి చూస్తాం. వాళ్ళకి కూడా భక్తి ఉండాలి, భక్తితో పాటు ఒక మంచి ప్రవర్తన ఉండాలి. ఆ ప్రవర్తన ఉండాలి, సేవ చేసేటువంటి దృక్పథం కూడా ఉండాలి. సేవ చేసే దృక్పథం లేకపోతే భగవంతుడు వచ్చినటువంటి భక్తులకి సరైనటువంటి విధానంలో అవసరాలు సమకూర్చాలి. ఆ కమిట్మెంట్ ఉంటేనే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈనాడు వెంకటరమణమూర్తి గుడి అందరికీ అవకాశాలు రాలేదు. అయితే కొద్దిగా కమిట్మెంట్ కూడా ఉండాలి. రాజకీయ కమిట్మెంట్ కంటే ఒక దేవస్థానానికి ఒక కమిటీ సభ్యులుగా వేసామంటే, చైర్మన్గా వేసామంటే వాళ్ళ కమిట్మెంట్ తోటి పనిచేయాలి. రాజకీయం వేరు, దేవస్థానాలు వేరు, దైవ చింతన వేరు, దైవం గుళ్ళు అభివృద్ధి చేయడం వేరు. ఈ దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి చెందాలి. ఎంచేతంటే ఇప్పటికీ కూడా వెంకటరమణమూర్తి గుడి పెద్దగా ఆదాయం పెరగడం లేదు, ఎందుకో కారణం తెలియదు. చాలామంది మరి వ్యాపారస్తులు ఉన్నారు.
చాలామంది భక్తులు ఉంటారు తునిలో, బయట నుంచి కూడా వచ్చేవాళ్ళు ఉంటారు. ఆ విధంగానే మన దేవాలయాన్ని మనం అభివృద్ధి చేసుకోవడానికి మనం కృషి చేయాలి. ఇంతకుముందు ఎప్పుడు వచ్చినప్పుడు కూడా కన్యకా కన్యకా పరమేశ్వర గుడిలోనే మీటింగ్లు పెట్టేవాళ్ళం మేము. నేను రాజకీయాల్లో ప్రవేశించినప్పటి నుంచి మొన్నటి వరకు కూడా, మా దివ్య వచ్చినప్పుడు కూడా మొట్టమొదటిగా గుడికే తీసుకెళ్ళాము. దాని తర్వాత ఇది కట్టినట్టు నాకు పెద్దగా తెలియదు. ఎప్పుడు మీటింగ్స్ అంతా కూడా కన్యకా పరమేశ్వర గుడిలోనే పెట్టేవాళ్ళం. అటువంటి
ఆరాధ్య దైవమైనటువంటి ఈ నియోజకవర్గానికి ఎనలేని సేవలు అందించి ఈ నియోజకవర్గ అభివృద్ధికి, ఈ రాష్ట్ర పురోభివృద్ధికి ఎంతో సేవలు చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు కుక్కడ బాలాజీ గారు, వారి యొక్క కార్యవర్గ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ దేవస్థానం ఏ విధంగా ఆవిర్భవించింది, ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పట్టణ ప్రముఖుల యొక్క సహకారంతో దినదిన చెందుతూ, మరి గతంలో బాలాజీ గారు ఒక పర్యాయం దానికి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆ దేవస్థానాన్ని స్థానికంగా ఉన్న పట్టణ ప్రముఖుల యొక్క సహకారంతో మంచి అభివృద్ధి చేయడం జరిగింది. అటువంటి అభివృద్ధి చూసి మళ్ళీ ఒకసారి ఈ దేవస్థానాన్ని ఇంకా అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళాలంటే ఒక చక్కటి ఆలోచనతో గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణ గారు కానివ్వండి, మన శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దేవి గారి యొక్క సహకారం ప్రోత్సాహం వల్ల మరొక పర్యాయం వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి వారు ఇచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకొని మీ పదవీ కాలంలో ఈ దేవస్థానాన్ని అటు ప్రభుత్వ పరంగా కానివ్వండి, ఇక్కడ పట్టణంలోని ప్రముఖుల పరంగా కానివ్వండి, ఆ దేవస్థానం అన్ని రకాలుగా అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళి భక్తులకి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని కలిగించేటువంటి విధంగా మీరు పనిచేయాలని చెప్పి మీకు అప్పచెప్పినటువంటి బాధ్యత అప్పచెప్పిన పెద్దల యొక్క గౌరవాన్ని కాపాడుతూ ప్రభుత్వ గౌరవాన్ని ఇస్తూ ముందుకు తీసుకెళ్తూ మీ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మరొకసారి మీ యొక్క అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాలకవర్గం కొత్త ఏర్పాటు చేసినందుకు ఈ యనమల రామకృష్ణ గారిని మనందరూ హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కొత్త పాలకవర్గం గుడిని ఎంతో అభివృద్ధిగా ముందుగా తీసుకెళ్ళి మంచి పేరు ప్రఖ్యాతులతో తుని ఇదివరకే ఉంది, ఇంకా ముందుగా తీసుకెళ్ళి వాళ్ళు ఎంతో చేయాలని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ మీ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు తీసుకున్నాం.
వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రమాణ స్వీకారం సందర్భంగా ఇచ్చేసిన పెద్దలు బాలాజీ బాలాజీ గారు, కుక్కడ బాలాజీ గారికి, వాళ్ళ మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడి ఉండేది. మా ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడికి ఎంత విశిష్టత కలిగించిందో దాన్ని చూసి ఇన్స్పిరేషన్తో గుడిని, వెంకటేశ్వర స్వామి గుడిని మాకు పోటీగా మొత్తం గుడి రూపురేఖలే మార్చిన బాలాజీ గారికి ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ ఇకపైన కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి వ్యక్తిగతంగా రామకృష్ణ గారితో నాకు ఈ స్థాయికి తీసుకురావడం, నేను నా కుటుంబ సభ్యులు ఆయన రుణపడి ఉంటాము, రుణపడి ఉంటామని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము. సార్ మా కంపెనీ మీద గురుతరంగా స్వీకరించి దాన్ని నిర్వహించడం చేయడంలో మేమంతా కట్టుబడి ఉంటామని, సార్ అన్ని కులాలకు మతాలకు పూర్తిగా అవకాశం ఇచ్చి ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేశారు. నిజం చెప్పాలంటే దాదాపు నలభై సంవత్సరాల తర్వాత Tuni sri Venkateswara Swamy దేవస్థానంలో ఒక బ్రాహ్మణికి అవకాశం ఇచ్చారంటే బ్రాహ్మణ వర్గీయుల పట్ల ఆయనకున్నటువంటి అభిమానానికి ఇది ఒక మచ్చు తునక అని తెలియ చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా దేవస్థాన అభివృద్ధి చేయడంలో రామకృష్ణ గారు కూడా మాకు ముందు ముందు సహకరించవలసిందిగా కోరుతున్నాను.